Hi friends, welcome back to Poornima family channel. ఈ వీడియో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ బాబుది పసుపు ముహూర్తం వచ్చేసిందండి. ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఆ ఎంగేజ్మెంట్ వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు ముహూర్తం అండి. మనం పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి ముందుగా పసుపు ముహూర్తం అయితే చేస్తాము. ప్రతి ఒక్కరూ చేస్తారు. అలాగా పసుపు తెచ్చి దేవుడి మూల పెట్టి రోట్లో వేసి దంచుతారండి పసుపుని. ఆ తర్వాత మనం అన్ని కార్యక్రమాలు పెళ్లి పనులు స్టార్ట్ చేస్తాము, తెలిసిందే కదా. అలాగొచ్చేసి ఇది దేవుడి మొదలు అయితే అంతా రెడీ చేసుకున్నారు. ఇది వచ్చేసి పెసలు, పసుపు కొమ్ములు అయితే కొనేసి తీసుకొస్తారండి ముహూర్తం ప్రకారం. తీసుకొచ్చిన తర్వాత ఇలాగా రూల్ దగ్గర పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ఇలాగా రోట్లో పసుపు వేసి దంచుతారండి. అలాగా పసుపు ముహూర్తం రోజున మనకి పెళ్ళికి కావాల్సిన ఏవైనా బట్టలు అవని, బంగారం అవని ఆ రోజే కొంటారండి. చూసారు కదా, ఇలాగ డెకరేషన్ అయితే చేశారు. ఇంట్లోనే చేశారండి. చాలామంది బయట పెట్టుకుంటారు. మరి ఇలాగ అపార్ట్మెంట్స్లో వాటిల్లో ఉన్న వాళ్ళైతే కొంచెం వీలు అవ్వదు కదా, అందువల్ల ఇంట్లోనే డెకరేషన్ అది చేసుకొని ఇలాగ అరేంజ్ చేసుకున్నారు. మనకి పల్లెటూరు సైడ్ అవని, ఇక్కడైనా లోకల్లో చాలామంది దగ్గర రాతి రోలు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చి చెక్క రోలు అయితే పెట్టారండి. చూసారు కదా, పెళ్ళికొడుకు అమ్మ అంటే మాకు ఆడపడుచు అవుతారు. తిరగలు తిప్పుతున్నారు. చూసారు కదా, పెసలేసి తిరగలు తిప్పుతాము పసుపు దంచిన తర్వాత. అక్కడ డెకరేషను తిప్పుతునేటప్పుడు ఆ దండ కొంచెం జారింది, అది కిందకు సర్దుతున్నారు. చూసారు కదా ఎలా తిప్పుతున్నారో. అలాగా పెసలు అయితే ఇసురుతామండి. పెసలు ఇసిరి పసుపు అయితే దంచుతాము ఆ రోజున. ఆ తర్వాత మిగిలిన పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. మాఘమాసంలోనే పెళ్ళండి, ముహూర్తం వచ్చింది. చూసారు కదండి, మాకు పెళ్లి ముందు ఇలాగ పసుపు దంచడం అయ్యే కార్యక్రమం అయితే మాలోని ఇలాగ ఉంటుంది. చాలామంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. మేమైతే ఇలా చేస్తామండి. చూసారు కదండి, ఇలాగా మనకి రోలు పూజ అది చేసి ఇలా చేసుకుంటాము. ఇలాగ అందరం వన్ బై వన్ అయితే దంచి తాంబూలాలు అయితే తీసుకున్నాము. అలాగా ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా బాగా జరిగిందండి. ఆ తర్వాత భోజనాల టైం అప్పుడు అందరం కలిసి చక్కగా భోజనాలు అవి వండుకొని చక్కగా భోజనం అయితే చేసేసాము. చూసారు కదా, అలా వన్ బై వన్ అయితే రోలులోని పసుపు అది వేసి దంచుతున్నారు. అది చెక్క రోలు కదండి, మనకి అంత బేగా దంచినా నలగదు. రాతి రోలు అయితే చక్కగా నలిగిపోతుంది మనం వేసే పోట్లకి. చూసారు కదా, అలాగే ఏదో స్టిల్స్ అయితే ఇస్తున్నారు. మనకి ఏదైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణమే. అక్కడైతే ఇలాంటివి చాలా బాగుంటాయి, మంచి సందడిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలు బాగా దంచడానికి ట్రై చేస్తున్నారు. నేను స్పీడ్ మోషన్లో పెట్టాను, వాళ్ళు చాలా స్లోగా 1 2 3 అనుకుంటూ దంచుతున్నారు. చూసారు కదా, అలా ఫోటో స్టిల్స్ అయితే తీసుకున్నారు. అలాగా మంచిగా అయితే జరిగిపోయింది మా ఆడపడుచు బాబుది పసుపు ముహూర్తం ఇది. ఇంకా అలా నెక్స్ట్ వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్ అవని, సంగీత్ ప్రోగ్రామ్ అవని, అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి. రాటేయడం అవన్నీ జరుగుతాయి, పెళ్లి కొడుకుని చేయడం. నేను ఆ వీడియోస్ అన్నీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.